వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తృతీయ రోజున Akshaya tritiya పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం 2025లో Akshaya tritiya పండుగ ఏప్రిల్ 30న జరగనుంది. సంపదకు అధిపతి అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ రోజున బంగారం మరియు వెండి నగలు కొనడం అనేది ఒక ఆచారం. బంగారం మరియు వెండి కొనడం ద్వారా ఇంటికి సంపద మరియు శ్రేయస్సు వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ ప్రత్యేక రోజున దీపాలు వెలిగించడం కూడా ముఖ్యమైనది. ఇంటి ఉత్తర దిశను సంపదకు అధిపతి అయిన కుబేరుడు మరియు లక్ష్మీదేవి దిశగా పరిగణిస్తారు. Akshaya tritiya రోజున ఇంట్లో ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల సంపద, శ్రేయస్సు, ఆనందం మరియు శాంతి లభిస్తాయని నమ్ముతారు. ఇంట్లో త్రాగునీరు నిల్వ ఉంచడానికి వంటగదిలో ప్రత్యేకమైన స్థలం ఉంటుంది. Akshaya tritiya సాయంత్రం ఇక్కడ కూడా దీపం వెలిగించాలి. దీని ద్వారా మీ పూర్వీకుల ఆశీస్సులు మీపై ఉంటాయని, భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ముతారు. మీ ఇంటి ఆవరణలో బావి, చెరువు లేదా ఇతర నీటి వనరులు ఉంటే అక్కడ కూడా దీపం వెలిగించాలి. Akshaya tritiya సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం రెండు వైపులా నెయ్యితో చేసిన మట్టి దీపాలను వెలిగించాలి. ఇక్కడి నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్మకం. వెలుతురు, పరిశుభ్రత ఉన్న చోట మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇక్కడ దీపం వెలిగించడం వల్ల సంపద, శ్రేయస్సు పెరుగుతుందని నమ్మకం.